Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ముప్పై తొమ్మిదవ దావీదు కీర్తన మొదటి నుండి దేవుని లేఖనాలను చదువుతూ ధ్యానం చేద్దాం. ప్రధాన గాయకుడైన యెదూతూనునకు దావీదు కీర్తన. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును అనుకుంటిని. నేను ఏమియు మాటలాడక మౌనినైతిని. క్షేమమును గూర్చి అయినను పలుకక నేను మౌనముగా ఉంటిని. అయినను నా విచారము అధికమాయెను. నా గుండె నాలో మండుచుండెను. నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను ఈ మాట నోరారా పలికి తిని, యెహోవా, నా అంతము ఎట్లుండునది? నా దినముల ప్రమాణము ఎంతైనది? నాకు తెలుపుము. నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొన గోరుచున్నాను. నా దినముల పరిమాణము నీవు బెత్తెడంతగా చేసియున్నావు. నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు. మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు. వారు తొందరపడుట గాలికే గదా. వారు ధనము కూర్చుకొందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకొందును? నిన్నే నేను నమ్ముకొనియున్నాను. నా అతిక్రమములన్నిటి నుండి నన్ను విడిపింపుము. నీచులకు నన్ను నిందాస్పదముగా చేయకుము. దాని చేసినది నీవే గనుక నోరు తెరవక నేను మౌనునైతిని. నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపుము. నీ చేతి దెబ్బ వలన నేను క్షీణించుచున్నాను. దోషములను బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రము వలె నీవు వారి అందము చెడగొట్టెదవు. నరులందరూ వట్టి ఊపిరి వంటి వారు. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొర్రకు చెవియొగ్గుము. నా కన్నీళ్లు చూసి మౌనముగా ఉండకుము. నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను. నా పితరులందరి వలె నేను పరవాసినై ఉన్నాను. నేను వెళ్ళిపోయి లేకమునుపు నేను తెప్పరిల్లునట్లు నన్ను కోపముతో చూడకము. ఆమెన్. ప్రభునందు ప్రియదేని పిల్లారా, చదువుకునబడిన ఈ లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలయ్యా.
ఏ మంచి లేని మా జీవితాలలో అనేక ఉదయాలు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ దినము మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచుచున్నారు. ప్రతి దినము నీ వాక్య లేఖనాలను ధ్యానం చేస్తూ ఉండగా అయా, ఈరోజు మేము చదువుకున్న ఈ లేఖన భాగాల్లో నుండి కూడా కొన్ని ఆత్మీయ పాఠాలు మా ఆత్మీయ జీవిత ఎదుగుదలకు ఉపయోగపడినట్లుగా మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ముప్పై తొమ్మిదవ దావీదు కీర్తనను కూడా మరి భక్తుడైన దావీదే వ్రాసినట్లుగా శీర్షికలో మనం చదువుకున్నాం. ప్రధాన గాయకుడైన యెదుతూనుకు దావీదు కీర్తన అని శీర్షిక ప్రారంభమైంది. ఈ యెదుతూన్ అనేటువంటి వ్యక్తి ఎవరు అని ఆలోచన చేస్తే మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదహారవ అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనాలు మనం చూస్తే, యెహోవా కృప నిత్యముండునని ఆయనను స్తుతి చేయుటకై వీరితో కూడా హేమానును యెదుతూనును పేళ్ల వరసను ఉదాహరింపబడిన మరికొందరిని నియమించెను. బోరలు ఊదుటకును తాళములను వాయించుటకును దేవుని గూర్చి పాడతగిన గీతములను వాద్యములతో వినిపించుటకును వీరిలో నుండి హేమానును యెదుతూనును అతడు నియమించెను. ప్రిదేని పిల్లరా, ఈ యెదుతూను అనేటువంటి వ్యక్తి ఎవరంటే సర్వాధికారి అయిన దేవుని నామాన్ని స్తుతి చేసేటువంటి వారిలో ప్రథములన్నమాట. ఈ హేమాను యెదుతూను అనేటువంటి ఇద్దరు ప్రధాన గాయకులుగా దావీదు యొక్క బృందంలో చేర్చబడినటువంటి వారు. మరి ఈ యెదుతూన్ కీర్తనలు అరవై ఏడు, అరవై రెండు, డెబ్బై రెండు కీర్తనలో కూడా మనం ఈ యొక్క యెదుతూనుకు రాసినటువంటి ప్రధాన గాయకుడైన యెదుతూనుకు రాసిన కీర్తనలుగా మనం చూడవచ్చు. ప్రిదేని పిల్లలారా, ఈ కీర్తనలో చెప్పబడిన ప్రతి మాట, కొన్ని మాటలు మనం యోబు గ్రంథంలో యోబు భక్తుడు పలికిన విధంగా మనకు ప్రతిబింబిస్తూ ఉంటాయి. అయితే ప్రిదేని పిల్లలారా, ఈ కీర్తనలో చెప్పబడినటువంటి మాటలు మనం పరిశీలన చేస్తే, ఒక మనిషి నాలుకతో పాపం చేయకుండా గనుక తనను తాను పవిత్రపరచుకుంటే, తనను తాను చూసుకోగలిగితే గనక అతడు ఏ లోపము లేని వ్యక్తిగా మరి యాకోబు భక్తుడు మరి తన గ్రంథంలో రాశాడు. యాకోబు పత్రిక మూడవ అధ్యాయము మరి రెండవ వచనంలో మనం ఆ మాటను చూడవచ్చు. ప్రిదేని పిల్లలారా, మరి ఒక మనిషి నాలుకతో పాపం చేయకుండా గనక చూసుకుంటే గనక అతడు ఏ లోపము లేని వ్యక్తి అని మనం గుర్తించవచ్చు. దావీదు తన నోటి మాటల వల్ల దేవునికి అగౌరవం కలిగిస్తున్నానేమోనని మరి ఒకవేళ నేను పలికిన మాటలు దుర్మార్గులు చెడ్డ పనికి తారుమారు చేసి ఒకవేళ వారు తారుమారు చేస్తారేమోనని చెప్పి దావీదు ఎంతో జాగ్రత్త పడుతూ ఈ మాటలు పలుకుతూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, కాబట్టి దేవుని యందు యథార్థమైన భక్తి కలిగినటువంటి వ్యక్తులు, మరి భక్తి విశ్వాస్యతలో పరిపూర్ణత సాధించినటువంటి వ్యక్తులు తాము మాట్లాడేటువంటి ప్రతి మాటను జాగ్రత్తగా మాట్లాడతారు. మరి ఏది పడితే అది మాట్లాడటం అలాంటి నిజ దైవ భక్తులకు అది ఎంత మాత్రమును కుదరదు. ప్రియదేవుని పిల్లర, కాబట్టి నా నాలుకతో ఒకవేళ నేను పాపం చేస్తానేమో, నా నాలుకతో నేను పాపం చేయకుండా నా మార్గములను జాగ్రత్తగా చూసుకుంటానయ్యా, భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుంటానయ్యా అని దావీదు భక్తుడు తన సన్నిధిలో, దేవుని యొక్క సన్నిధిలో తీర్మానం చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లరా, మరి ఎంతో భయంకరమైనటువంటి మరి లక్షణాలు, భయంకరమైనటువంటి అవలక్షణాలు కలిగినటువంటి ప్రజల మధ్య జీవిస్తూ ఉన్నప్పుడు, భక్తిహీనులు అంతకంతకు ప్రబలిపోతా ఉన్నప్పుడు, ఒకవేళ నా నాలుకతో వారితో నేను మాట కలుపుతానేమో, వారి భక్తిహీనపు మాటలతో నేను ఏకీభవిస్తానేమో అని చెప్పి దావీదు భక్తుడు తన నోటికి ఏముంచుకుంటున్నాడంటే అండి, చిక్కం పెట్టుకుంటున్నాడంట. ఆ చిక్కము ఎవరికి పెడతారు? జంతువుకి. భూమిని దున్నే జంతువుకి చిక్కం పెడతారు. అలాగున్న దావీదు భక్తుడు తను పోల్చుకుంటా ఉన్నాడు, భక్తిహీనుల ఎదుట ఒకవేళ నా నోరు తెరుస్తేనేమో, వారు నా మాటలను, నేను పలికిన మంచి మాటలను వారు దుర్మార్గులు కాబట్టి చెడ్డ పనికి తారుమారు చేస్తారేమోనని. ఈ దినాన మనం చూస్తే దేవుని వాక్యాన్ని వక్రీకరించి అనేక మంది దుర్మార్గులు లేచారు. దేవుని మాటలను ఉన్నది ఉన్నట్లుగా వారు పలకకుండా దానికి వక్రభాష్యం అని చెప్తూ వక్రీకరించటం వారు చేస్తూ ఉన్నారు. ఇది దేవుని లేఖనం సెలవిస్తుంది. దేవుని మాటను వక్రీకరి వక్రీకరించిన, దేవుని మాటలలో ఒకటైనను తీసివేసి మరి దేనినైనను కలిపిన ఈ గ్రంథములో వ్రాయబడిన ప్రతి ప్రతి ఒక్క రోగము వారిని పట్టుకుంటుంది అని దేవుని లేఖనం సెలవిస్తుంది కదూ. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, ఈ ముప్పై తొమ్మిదవ కీర్తనలో దావీదు భక్తుడు తన నోటి మాటల వల్ల దేవునికి అఘోరం కలిగిస్తానేమోనని తాను అన్న మంచి మాటలు మరి దుర్మార్గులైన చెడ్డగా హృదయము కలిగినటువంటి వారు మరి వక్రీకరిస్తారేమోనని జాగ్రత్త పడుతా ఉన్నాడు. కాబట్టి ఈ కీర్తన ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటి? దేవుడు మనకిచ్చిన నోటి ద్వారా దేవుని లేఖనాలు చదవాలి, దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాలి తప్ప మరి ఈ నోటి ద్వారా ఏది పడితే అది మాట్లాడకూడదు అని మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లరా, మరి దేవుడు మనకు నోరిచ్చాడు కదా అని చెప్పి ఈ లోకంలో ఏది పడితే అది మాట్లాడేస్తూ, ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో తెలుసుకోకుండా, మరి గ్రహింపు లేకుండా ఒకవేళ నీవు భక్తి చేస్తూ ఉన్నావేమో జాగ్రత్త అని భక్తుడైన దావీదు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం మాట్లాడేటువంటి ప్రతి మాట పరిశుద్ధమైనదిగా ఉండాలి. మనం మాట్లాడే మన నోటి మాట మరి ఇతరులకు మేలు చేసేదై ఉండాలి. మనం మాట్లాడేటువంటి ప్రతి మాట ఇతరులకు మరి ఉపకారం చేసేదై ఉండాలి. అంతేకాని నోరుంది కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడడం, నీ నోటి ద్వారా బూతులైనను సరస్వక్తులైనను మరి మరి ఏదైనాను రాకూడదు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంటే, మరి భక్తిహీనులతో కూర్చున్న చోట కూర్చుండి వారి మాటలతో మాటలు కలుపుతూ ఈ దినాన్ని ఒకవేళ రక్షింపబడిన నీవు చెడిపోతా ఉన్నావేమో, నీ హృదయము పాడైపోతా ఉందేమో, నీవు గ్రహింపులోని లేకుండా నీకు నీవే పాతకాన్ని తెచ్చుకుంటున్నావేమో ఈ రోజున ప్రభు మరి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దావీదు భక్తుడు అంటున్నాడు కదా, నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును, భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును అనుకొంటిని అని భక్తుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నేను ఏమీ మాట్లాడక మౌనినైతిని, క్షేమమును గుర్చి అయినను పలుకక నేను మౌనముగా ఉంటిని, అయినను నా విచారము అధికమాయెను. ఎందుకు అధిక విచారము మరి దావీదుకు సంభవించింది అనంటే, దావీదు మాట్లాడిన మాటల్లో తప్పు లేదు, కానీ తను మాట్లాడిన మాటలను వక్రీకరించుతూ తన శత్రువులు ఎక్కువైపోయారు, తన భక్తిని అవహేళన చేసేవారు ఎక్కువైపోయారు, తన యథార్థతను తోలనాడేవారు ఎక్కువైపోయారు. అయినప్పటికీ నేను దేవుని సన్నిధిలో నేను నన్ను నేను సమర్పించుకున్నాను, దేవునికి మరి నన్ను నేను సంపూర్ణముగా అర్పించుకున్నాను, నా భక్తి నా జీవితము దేవుని ఎదుట సరిగా ఉంది అని యోబు భక్తుడు ఏ రీతిగా అయితే అన్నాడో అలాగుననే దావీదు భక్తుడు కూడా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మరి అలాగున తనను తాను తగ్గించుకుంటూ మరి ఈ లోకంలో ఉన్నటువంటి వారిని హెచ్చరిస్తూ ఆయన మాట్లాడుతున్నాడు కదా. మరి తన నాలుకను అదుపులో పెట్టుకోవడానికి ఒక సహాయం మరి ఏంటంటే జీవితం ఎంత స్వల్పమైనదో గ్రహించడమే. నాలుకను అదుపులో అదుపులో పెట్టుకోవడం అంటే ఏంటి?
మరి జీవితం ఎంత స్వల్పమైనదో గ్రహిస్తే మన నాలుకను మనం అదుపులో పెట్టుకోగలం. కాబట్టి ఈ రోజున మనం చూసినట్లయితే నాలుకతో చేసేటువంటి పాపము ఈ దినాన్న అధికంగా కనపడతా ఉంది. నోరు తెరిస్తే పాపం, నోరు తెరిస్తే మరి దేవునికి వ్యతిరేకమైనటువంటి మాటలు. ఈ రీతిగా దేవుని పిల్లలైన వారు దేవుని సన్నిధిని తొలగిపోయి ఉన్నారు. అందుకనే భక్తుడు ఈ కీర్తనలో చెప్తా ఉన్నాడు కదా, నా నోటిని కాచుకుంటాను అంటున్నాడు. మరి నీవు నీ నోటి ద్వారా పాపం చేస్తా ఉన్నావా? నీవు నీ నోటి ద్వారా మంచి మాటలు పలకవలసినది పోయి చెడ్డ మాటలెల్లా పలుకుతున్నావా? నీ నోటిని కాచుకునేటువంటి ఆ యొక్క అవసరత నీవు గుర్తించగలిగావా? అయితే ఈ రోజున ఈ కీర్తన భాగాన్ని మరలా చదివి ధ్యానం చేసి భక్తుడు ఏ రీతిగా అయితే తన నోటిని కాచుకున్నాడో, ప్రభువు సన్నిధిలో తనను తాను ఎంతగా మరి తగ్గించుకున్నాడో, తన యథార్థత భక్తి జీవితము మరి ఎంత మరి శుభప్రదమైనదో, ఎంత మంచిదో నీవు గ్రహించగలిగినట్లయితే దేవుడు కూడా నీకు అలాంటి భక్తిని, విశ్వాస్యతను అనుగ్రహిస్తాడు. అలాంటి భక్తి జీవితంలో జీవించాలని ప్రభువు మిమ్మలను అలాగున నడిపించాలని నా ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలు నాయన. అవును తండ్రి, నీ భక్తుడైన దావీదు గారు అయా తన నోటిని కాచుకుంటానని, తన నోటి ద్వారా ఒకవేళ చెడ్డ మాటలు పలుకుతానేమోనని తన జీవితకాలంలో ఎంతో శ్రద్ధగా భక్తితో జీవించాడు నాయన. నాయన మాట్లాడే రెండు మాటలైనా ఎంతో జాగ్రత్తగా మాట్లాడగలిగినటువంటి భక్తిని ఆయన కనపరిచాడు. ఈ రోజున మాకు మాదిరిగా ఉంచిన ఈ మాటలను అయా ఇదిగో తండ్రి మేమను కలిగి ఉండుటకు సహాయం దయచేయమని, మా నోటి ద్వారా మేము చేస్తున్న ప్రతి పాపము చెడ్డ మాటలను నైనా నీవు కొట్టివేయమని, మా నోటిని స్వ స్వస్థపరచమని, మా నోటిని ఆశీర్వదించమని, మా నోటి ద్వారా నీ సువార్తను ప్రకటించేటువంటి మార్గములను అనేకములను తెరవమని, అయా ఎవరైతే నోటి మాట ద్వారా చెడిపోతా ఉన్నారో, పాపములో జీవిస్తూ ఉన్నారో వారందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఈ దినం మీ చేయ పనులన్నింటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.